ఇదేంటి మమ్మీ, ఇది చూస్తుంటే చాలా ఓవర్గా చేస్తున్నట్టు లేదు? అవును నక్షత్ర, నేను కూడా మనసులో అదే అనుకుంటున్నాను. కానీ ఇంకా ఏం చేద్దాం, ఏం చేయలేక పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మౌనంగా ఉండాల్సి వచ్చింది. అసలు ఏంటి మమ్మీ, ఏం జరుగుతుంది మన ఇంట్లో? మనకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఏం చేద్దాం? అయినా నిన్ను ఆ భూమి ఆడించడం ఏంటి? నువ్వు అందరినీ అందరూ నిన్ను చూసి భయపడుతుంటే ఆ భూమికి నువ్వు భయపడాల్సి వస్తుంది. అందుకే కదా బేబీ ఇప్పుడు ఏం చేశానో చూసావు కదా. అవును మమ్మీ, ఇలాగే చూస్తూ పోతే ఏకంగా నా స్థానంలో తను వస్తుందేమో అని భయం వేస్తుంది మమ్మీ అని నక్షత్ర అంటూ ఉంటే, అలా ఎప్పటికీ జరగనివ్వను నక్షత్ర, ముందు ఈ భూమిని బయట ఇంటి నుంచి బయటకు పంపించే ప్లాన్ చేయాలి అని నక్షత్రతో అంటూ ఉంటుంది. సరే అండి, ఇక తినిపించారు కదా అమ్మ భూమి, ఇక నువ్వు ఇంటికి వెళ్ళి టైం అవుతుంది, ఇంటి దగ్గర వాళ్ళు నీ కోసం ఎతుకుతూ ఉంటారు కదా, కాబట్టి నువ్వు త్వరగా వెళ్ళాలి అని అపూర్వ చెప్పగానే అప్పుడు వెంటనే సరే అండి మరి నేను వెళ్తాను అని భూమి అనగానే వెంటనే శరత్చంద్ర అలానే భూమిని చూస్తుంటాడు. అమ్మ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమ్మా, అయినా నీ చేతికి అంత గాయమైంది కదా, నేను తీసుకెళ్తానులే. వద్దండి నేను వెళ్తాను. ఎందుకండి తను వెళ్తానని అంటుంది కదా, వెళ్ళనివ్వండి అని అపూర్వ అంటూ ఉంటుంది. మీరు ఈ టైంకి మీటింగ్లో ఉండాలి కదా, మీటింగ్ ఈరోజు కాకపోతే రేపటికి పోస్ట్ పోన్ చేస్తాను, నేను భూమిని తీసుకెళ్తాను అని శరత్చంద్ర చెప్పగానే అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. సరే అండి పదండి వెళ్ళొస్తాను అని విధంగా మీరాకు చెప్తుంటే అపూర్వకు అర్థం కాకుండా మీరాకు కూడా అర్థం కాకుండా అలానే చూస్తూ ఉంటుంది. సరే ఇక దయచేయచ్చు, ఇంకోసారి వెళ్ళొస్తాను అని వరుసలు కలుపుకు మా అమ్మతోని అని ఇందు అనగానే మీరాకు ఏదో తెలియని అనుభూతి కనిపిస్తుంది. అసలు ఆ అమ్మాయి నన్ను హగ్ చేసుకునే ఎందుకు ఏదో తెలియని ఫీలింగ్ నాకెందుకు అనిపించింది, తన మీద నాకు కోపమే రావటం లేదు ఎందుకని అని మనసులో మీరా అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే శారద ఇంటికి వచ్చి కారు ఆపుతారు. అమ్మ వెళ్ళమ్మా, ఇంట్లోకి రావచ్చు కదా, నీకు తెలుసు కదమ్మా, సరే నేను వెళ్తున్నాను అని వెంటనే అక్కడి నుంచి భూమిని దింపేసి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. భూమి మాత్రం చెర్రీకి ఫోన్ చేస్తుంది. భూమి నాకు ఫోన్ చేస్తుంది ఏంటి, నాతో ఏం మాట్లాడాలో ఏంటో అని విధంగా చెర్రీ మనసులో అనుకుని ఎంతో సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో భూమి, ఏంటి భూమి ఇలా ఫోన్ చేశావు? నీతో నేను మాట్లాడాలండి, మీరు అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి. అవునా భూమి, కలవడమే కదా, నేనే ఇంటికి వస్తాను. ఇక్కడ కాదండి బయట కలవాలి. ఎక్కడ కలుద్దాం? ఆ పార్క్ ఉంది కదా, అక్కడికి రానా చెప్పు భూమి. సరే అండి మీరు అక్కడికి రండి అని అనగానే వెంటనే చెర్రీ ఎంతో సంతోషంగా పార్కు బయలుదేరతాడు.
ఇక భూమి ఇలా అడుగుతూ ఉంటుంది, మీరు నాతో నిజం చెప్పారా? ఏ విషయంలో భూమి? అంటే మీరే నన్ను చూశారని అన్నారు కదా. ఓ ఆ విషయమా? ఎందుకు ఇప్పుడు నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది? నాకు తెలుసండి, మీరు చూసింది నన్ను కాదు, కానీ అక్కడ వేరే ఒక వ్యక్తి ఉన్నారని నాకు తెలుసు, ఎవరో చెప్పండి అని అనగానే చెర్రీ ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ విషయం భూమికి ఎలా తెలిసిపోయింది అని మనసులో అనుకుంటూ చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. అంటే భూమి అది అది చెప్పండి, అక్కడ ఉంది ఎవరు మీరు కాకపోతే అని విధంగా భూమి అడగానే ఇంకెవరు అన్నయ్య అని చెప్పగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అంటే ఆయనే నన్ను కాపాడాడా ఆ రోజు? అవును భూమి, కానీ నువ్వంటే ఇష్టం వల్ల నేను అలా చెప్పానే తప్ప మరి ఏ ఉద్దేశంతో కాదు. నిజంగా చెప్తున్నారా? నిజమేనా? అవును భూమి అనే విధంగా అనగానే వెంటనే భూమి పరిగెత్తుకుంటూ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆయనతో నేను చాలా మాట్లాడాలి. అసలు ఇన్నాళ్ళు ఆయన పక్కనే ఉంటూ ఆయన మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఈరోజు ఆయన ఎవరో నేనెవరో ఆయనకు చెప్పి తీరుతాను. ఇక మా మధ్యలో ఎలాంటి లోటు ఉండకూడదు అని మనసులో భూమి అనుకుంటూ ఎంతో సంతోషంగా ఆఫీస్కి బయలుదేరుతుంది. మరోవైపు ఆఫీస్లో గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హక్ చేసుకొని గగన్ షాక్ అయిపోతాడు. వెంటనే ఏమైంది భూమి అని అనగానే నేనెవరో తెలుసా? చెప్పండి, నువ్వెవరు? ఏమంటున్నావు భూమి? నీ మనసులో ఉన్న మువ్వని ఎవరో కాదండి, నేనే అని విధంగా ఆ భూమి అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి భూమి, ఏం చెప్తున్నావు? నా మనసులో ఉన్న మువ్వ నువ్వు అవడం ఏంటి? అవునండి నేనే, మీరు కాపాడిన ఆ ప్రసి ప్రాణం నేనేనండి, నేనే. అసలు నువ్వేం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆ రోజు ఆ శోభాచంద్ర గారు మీ తల్లి గారని అన్నావు, ఈరోజేమో ఇలా మాట్లాడుతున్నావు. అసలు నీకు ఏమైంది? ఏం జరుగుతుంది? అయ్యో మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. మీరు కూడా నమ్మట్లేదా వాళ్ళలాగే? నేను నిజం చెప్తున్నాను, కావాలంటే ఇదిగోండి సాక్ష్యం, ఈ మువ్వే మన ప్రేమకు సాక్ష్యం అని భూమి అంటూ ఉంటే వెంటనే ఆ మువ్వను భూమి చూపించగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. నాకు దక్కిన ఈ సంతోషం అంతా కూడా ఇదంతా మీ వల్లే అండి, మీరు పెట్టిన భిక్షే. ఆ రోజు మీరు నన్ను కాపాడకపోయి ఉంటే నేను ఆ రోజే నా ప్రాణాలు వద్దు వద్దు నువ్వు అలాంటి మాటలు మాట్లాడుకో, నేను నిజమే కదా అండి, మీరు మీరు నా ప్రాణాలు కాపాడి నా ప్రేమను బ్రతికించారు, I love you అండి అని అని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం కోపంగా కృష్ణప్రసాద్ ఇంట్లోకి వస్తాడు. హిందూ హిందూ అని పిలవగానే వెంటనే హిందూ హాల్లోకి వస్తుంది. ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు ఏంటి, ఏం జరిగిందని ఏదో కొంపలు ఆరిపోయినట్టు పిలుస్తున్నారు అని కోపంగా హిందూ అంటూ ఉంటే, నువ్వు ఏం మాట్లాడావో నీకైనా అర్థమవుతుందా? నేనేం మాట్లాడాను ఇప్పుడు? ఇప్పుడు కాదు, కాలేజీకి వెళ్ళావు కదా, కాలేజీలో నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా అని అడుగుతున్నాను. కాలేజీలో నేనేం చేస్తే మీకెందుకు? అయినా మీరు మా గురించి పట్టించుకునేవారా? మీకు చెప్పాల్సిన అవసరం మాకేముంది? ఇందు, ఒక అమ్మాయిని బాధ పెట్టేలాగా మాట్లాడడం అది పెద్ద తప్పు. ఎవరిని బాధ పెట్టాను నేను? ఎవరిని బాధ పెట్టావా? పూరిని బాధ పెట్టిన మాట నిజం కాదా అని అనగానే ఇందు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అక్కడ నువ్వు ఆమెతో ఎలా మాట్లాడావో నీకు తెలియదా? ఎందుకండి హిందూను పదే పదే తిడుతూ ఉంటారు? హిందూ ఏం చేసిందని? హిందూ ఏం చేసిందా? పెళ్ళి కాస్త కార్డులు ఇవ్వాలనుకుంటే అందరికీ ఇచ్చి ఊరుకోవాలి, లేదంటే ఆ పూరిపై కోపం ఉంటే కార్డు ఇవ్వకుండా నోరు మూసుకుని రావాలి. కానీ తన ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ తనకున్నాయా? అంటే ఏంటండి మీరేం చెప్తున్నారు? అసలు ఇందు ఏం చేసావే కాలేజీలో అని మీరా అడుగుతుంటే, ఏముంది, కార్డు ఇచ్చాను, తల్లిదండ్రులు పేర్లు కార్డు మీద వేశాను, కానీ మీ తల్లిదండ్రుల పేర్లు నువ్వు కార్డు మీద వేయగలవా అని అడిగాను, ఇందులో తప్పేముందమ్మా అని ఇందు అనగానే అలానే షాకింగ్గా మీరా చూస్తూ ఉంటుంది. చూసావా మీరా ఎలా మాట్లాడుతుందో? ఉంచుకున్న వారికి పుట్టావు కదా, నిన్ను కూడా అలానే ఇంకొకరు ఉంచుకుంటారని హేళనగా మాట్లాడి వచ్చింది. అయినా అలా మాట్లాడే రైట్స్ తనకు ఉన్నాయా? అంతలో అపూర్వ వచ్చి, మరి ఇందు అన్న దాంట్లో తప్పేముంది, నిజంగానే నిన్ను ఉంచుకుంది అది నిజమే కదా అని అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. మీరెవరికి కూడా ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ లేవు. అలానే ఇందు, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా, ఇంకెప్పుడు కూడా వాళ్ళని బాధ పెడితే మాత్రం సివియర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకో. నేను ఎవరికీ సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సాటి మనిషిని బాధ పెట్టేలా మాట్లాడడం తప్పు అని నువ్వు తెలుసుకుంటే మంచిది అని అంటూ కోపంగా కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇందు బాధగా దీనంగా చూస్తూ ఎప్పుడు ఎప్పుడు అయినా ఆ ఇంటి గురించి ఆ ఇంటి మనుషుల గురించి ఆలోచిస్తాడు, అందుకే ఇదిగో మన కుటుంబం ఇలా తగలబడింది అని అంటూ వెంటనే కోపంగా ఇందు రూమ్లోకి వెళ్తూ ఉంటుంది.